ఒకసారి
తెలియని వాళ్ళు చెప్తారన్నా అది ఇది అని 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్, 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అని చెప్తాడన్నా. ఇంటికాడ 10 లీటర్ గ్యారంటీ ఇవ్వలేకపోతున్నానా. ఈడ చూసుకో, ఈడ చూసుకో, ఈడ చూసుకో అంటాడన్నా. మన ఇంట్లో పిల్లని మనం 2 సార్లు చూసినా 2 నెలలు చూసినా మంచిగానే ఉంటుందన్న. అతారు ఇంటికాడ పోయి సంసారం చేయాలి. మనం మనం చెప్పుకోవాలి కానీ అందరు మంది మీద చెప్పుకుంటా ఈంది ఆంది ఆంది ఇంది చెప్పుకుంటా ఈ చేసుడు ఏందన్నా. అదే ఇట్లా ఇట్లా జరిగిందని చెప్తే ప్రూఫ్ చేయమని చెప్పండి అన్న. నేనైనా రేపు 10 మందిని తోలుకొచ్చి ప్రూఫ్ చేపిస్తాను ఆయన దగ్గర. ఇప్పటిదాకా అయ్యింది అయిపోయింది, ఇప్పుడైనా ఇవన్నీ బంద్ చేసుకుంటేనేమో బాగుంటుంది, లేదంటే ఇక ఆయన ఇష్టం మళ్ళీ.
అదే ఏమైనా ప్రాబ్లం ఉన్నా అని కూడా మాకు రిటర్న్ ఇచ్చేసి మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామన్నారు. ముందుగా మీకు నరేష్ అన్న thanks, రైతులకు ఎందుకంటే చాలా హెల్ప్ చేస్తున్నారు.
సాజిద్ అన్న, రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదరించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ సాజిద్ భాయ్ dairyfarm లో ఉన్నాండి. చూసుకోవచ్చు, మొత్తం లోడ్ అయితే బన్నీపూరికి సంబంధించిన లోడ్ దిగాయని చెప్పారు.
లేకే आओ जी, खोल के लो। आओ इदरीस भाई लेके आओ, वो रहने दो, छोड़ दो, मैं इसको लेके।
చూసుకోవచ్చు, మొత్తం కూడా బన్నీపూరికి సంబంధించిన లోడ్ అయితే దిగాయి. అట్లాగే బన్నీ గేదెలు కూడా మొత్తం 18 బఫెలోస్ అయితే దిగాయండి. ఆ లారీ కూడా చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మనకి గుజరాత్ నుంచి వస్తే జీజీ అని ఉంటుంది, చూసుకోవచ్చు. లారీ ఇక్కడ ఒకటి ఉంది. అట్లాగే ఇంకా అక్కడైతే వాష్ చేస్తున్నారు. మొత్తం కూడా రెండు లారీల్లో అయితే చూసుకోవచ్చు. బన్నీపూరికి సంబంధించిన గేదెలు దిగాయి. వాటి డీటెయిల్స్ అయితే ఒకసారి అడుగుదాం. ఇక్కడ పెద్ద గోల్కొండలో ఉన్నాం సాజిద్ భాయ్ dairyfarm లో. చూసుకోవచ్చు. అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
అన్న ఫస్ట్ టైం మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నాం అన్న. 9కి 9 బన్నీపూరి అయితే ఇప్పటిదాకా అయితే ఎవరు తేలేదు మన చేలల్లో, అందుకోసమనే చూసుకోవచ్చు మొత్తం కూడా.
9 అన్న. ఎవరు తెలియ అన్న ఇప్పటిదాకా అన్న.
అన్న ఎట్లా ఉందన్న ఇప్పుడు బన్నీపూరి అక్కడి నుంచి మొత్తం 9 సెలెక్ట్ చేయడానికి
9 9 ఒక బండి మొత్తం బండి అన్న.
ఎన్ని రోజులు టైం పట్టింది మీకు?
మనకు 6 రోజులు పట్టింది అన్న.
6 డేస్.
6 డేస్లో మనం అన్నీ బండి 9 మొత్తం 6 రోజులు అన్న.
అన్నీ కూడా బన్నీలో పూరి సెలెక్ట్ చేసుకోవడానికి 6 రోజులు అయితే టైం పట్టిందని చెప్తున్నారు.
అన్న
చూసుకోవచ్చు మొత్తం కూడా. అన్న ఇది తెద్దామని ఆలోచన ఎలా వచ్చింది మీకు?
ఇక ఇప్పటిదాకా ఎవరు తెలియరు అన్న, ఒకసారి తెద్దామని ఆలోచన వచ్చి ఎవరు తెలియదు
ఓకే, ఇప్పటిదాకైతే ఎవరు తెలియదని చెప్పి అన్న అయితే తీసుకొద్దామని చెప్పి చాలా మంది రైతులు కూడా ఇష్టపడతారు అన్న.
అన్న. అన్న అన్న
బన్నీపూరి అంటే చాలా మంది రైతులు కూడా ఇష్టపడుతుంటారు. అందుకోసమనే మొత్తం కూడా ఫస్ట్ టైం అయితే అన్న అయితే మన ఛానల్లో అయితే అప్లోడ్ అవుతుందండి. మొత్తం 9కి 9 అయితే బన్నీపూరికి సంబంధించిన గేదెలు లోడ్ దిగాయి. అన్న దీని గురించి ఒకసారి చెప్పరన్నా.
అన్న ఇది రెండో ఈత ఉంటుంది అన్న.
రెండో అయితే ఉంది, చూసుకోవచ్చు. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోండి.
అన్న అన్న అన్న
అన్న అన్ని కూడా డెలివరీ అయ్యి ఎన్ని రోజులు అయింది అన్న అందాదా?
అన్నీ ఒక 4 బల్లలు అయితే జున్ను వాళ్ళ మీద ఉన్నాయన్నా, జున్ను వాళ్ళ మీద ఉన్నాయన్నా.
జున్ను పాలు 4 బర్రెలు అయితే.
ఓ అది 15 లీటర్ రైతు చెప్పిండన్న.
ఓకే అన్న, ఇది ఎన్ని పాలు ఇస్తుందన్న అందాది? ఇది రైతు అయితే 15 లీటర్లు చెప్పిండు, కన్ఫర్మ్ ఇస్తుంది.
14 లీటర్ కన్ఫర్మ్ ఇస్తుంది అన్న.
ఇప్పుడైతే పాలు తీయలే ఇంకా, ఇప్పుడైతే పాలు చెక్ చేసుకోవాలి అన్న.
ఇంకా పాలు తీయాలి, చెక్ చేసుకోవాలి.
రైతులు కూడా వచ్చినట్టుంది చూడడానికి, రైతులు కూడా వచ్చారు, చూసుకోవచ్చు.
అవునవును వచ్చిరన్న.
అన్న మనకైతే ఇప్పుడు ఎన్ని లీటర్లు ఇస్తుంది అని అందాదా?
14 లీటర్స్ ఇస్తుంది అన్న, 14 లీటర్స్ ఇస్తుంది అన్న.
14 లీటర్స్ ఇస్తుంది. ఓకే, 14 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు.
అన్న
డెలివరీ ఒక 4 అన్న. ఇది జున్ను పాలు అయిపోయింది, దీన్ని జున్ను పాలు అయిపోయింది.
జున్ను వాళ్ళు అయిపోయింది.
బాయ్ ఏ బందో ఏ బందో ఏ అన్న దీని గురించి, ఇది రెండో ఈతలో ఉంది పడ్డా.
ఓ బంద్ స్కూల్ అన్న. ఇది రెండో ఈత పడ్డానా గాబాన్ ఉందన్న. ఇది ఒకటి గాబాన్ ఉందన్న.
ఇది ఒకటి గాబన్ ఉందన్న. ఇంకెన్ని రోజులు టైం ఉందన్న?
ఒక 5 రోజులలో ఇంతదన్న.
5 రోజుల్లో డెలివరీ అయ్యే గేదె ఇది బన్నీబూరి చూసుకోవచ్చు అన్న.
అవునా,
డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాదా?
ఇది 12-13 ఇస్తుంది అన్న.
12-13 ఇస్తుంది. ఓకే, ఇప్పుడు వచ్చిన దాంట్లో 12 నుంచి 18 లీటర్ పాల కెపాసిటీ.
12-13 ఇస్తుంది. 18 లీటర్ దాకా కెపాసిటీ ఉందన్న.
ఇదైతే మనకి 12-13 అయితే ఇంకొక 5 రోజులు టైం ఉంది.
12-13 ఇస్తుంది అన్న. 5 రోజుల టైం అన్న.
ఓకే, ఇదేనా మూడో ఈతలో ఉంది ఇది.
ఇది మూడో ఈత ఉంటుంది అన్న. అన్న 16 లీటర్ కెపాసిటీ అన్నాడు అన్న.
ఓకే, అడ్డర్ జున్ను పాలు ఉన్నాయి.
జున్ను పాలు ఉన్నాయన్న.
అడ్డర్ క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
నిన్న బర్రె నిన్న డెలివరీ బండ్లో డెలివరీ అయింది.
నిన్న డెలివరీ అయింది. ఓకే, నిన్న బండిలో డెలివరీ అయింది. ఇదేనా బండిలో డెలివరీ అయింది ఇది.
అవునా అన్నా,
ఇప్పుడైతే జున్ను పాల మీద ఉంది. 4 దారాలు చూసుకోండి. అవగాహన రైతులు కొనుగోలు చేసి మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి.
అవునా.
దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మొత్తం కూడా. అన్న ఇప్పుడైతే రైతుకు మనం చెప్పేది ఎన్ని లీటర్లు చెప్తారన్న?
మనం 10 లీటర్ గ్యారెంటీ అన్న.
10 లీటర్ల గ్యారంటీ ఇస్తుంది.
10 లీటర్ గ్యారెంటీ అన్న.
ఓకే, ఇంటి దగ్గర కూడా మనకి 10 లీటర్ల గ్యారంటీ.
10 లీటర్ల గ్యారెంటీ అన్న ఇంటి దగ్గర.
ఓకే, మనకి ఎంత 20 ఎన్ని రోజుల వరకైనా 15 days to 15 to 20 days వరకు అయితే మనకి 10 లీటర్ల గ్యారంటీ చూసుకోవచ్చు.
మనం 15 to 20 days అన్న. 15 to 20 days అన్న. 10 లీటర్లు.
అన్నీ కూడా బన్నీ బూరికి సంబంధించిన గేదెలు ఉన్నాయి. అట్లాగే బన్నీ గేదెలు కూడా మనకు ఉన్నాయి, అది కూడా చూపిస్తాం మీకు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది రెండో ఈత ఉంటుంది అన్న.
రెండో అయితే ఉంటుంది ఇది పడ్డా చూసుకోవచ్చు.
రెండో ఈత 10. అవునన్న, రెండో ఈత పడ్డా.
ఎన్ని రోజులు అయిందని డెలివరీ అయ్యి? ఇది 3 రోజులు.
ఇది 3 రోజులు అవుతుందన్న.
ఇది కూడా మనకి జున్నుపాల మీదనే ఉంది చూసుకోవచ్చు.
3 రోజులు జనుపాల మీద ఉంది.
మంచి క్వాలిటీ చూసుకోండి. అవగాహన రైతులకైతే కంపల్సరీ తెలుస్తుంది మంచి క్వాలిటీ గల బఫెలోస్ అని. అన్న ఇంకా మనకి యాక్చువల్ milk కెపాసిటీ ఎంతవరకు పోతాయి?
అదే మనకు 12 నుంచి 18 వరకు ఈ 9 బర్రెల కెపాసిటీ ఉందన్న.
9. ఓకే, ఈ 9 బర్రెలు కూడా మనకి 12 నుంచి 18 లీటర్ల పాల కెపాసిటీ గల బఫెలోస్ ఇవన్నీ కూడా చూసుకోవచ్చు.
కెపాసిటీ
అన్నీ కూడా మనకి బన్నీబూరి లోడ్ అయితే ఈరోజు ఇక్కడ పెద్ద గోల్కొండలు దిగిందండి శంషాబాద్లో. శంషాబాద్ దగ్గర మనకి పెద్ద గోల్కొండ ఎగ్జిట్ 15 అయితే చాలా దగ్గరలో ఉంటుంది. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
అన్న మూడో ఈత ఉంటుంది అన్న.
మూడో అయితే ఉంటుంది. పాల కెపాసిటీ అందాదా?
అన్న 16 లీటర్ చెప్పిండు అన్న కెపాసిటీ.
16 లీటర్లు రైతు చెప్పిండు.
చెప్పిండు అన్న.
ఓకే, మన ఇప్పుడు ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అయ్యి?
అదొక 5 డేస్ అవుతుందన్న.
ఓకే, ఎన్ని పాలు ఇస్తుందని ఇప్పుడు అందాదా బండిలో?
అన్న ఇక రన్నింగ్ ఉంది అన్న. 3 3 4 3 4 రన్నింగ్లు ఇచ్చినాయి అన్న.
ఓకే, రన్నింగ్లో బండిలో కాబట్టి మనకి రన్నింగ్లో వస్తుంది.
ఇక మన బండ్లా కాబట్టి రన్నింగ్లా కాబట్టి 3 4 3 4.
ఓకే, చూసుకోవచ్చు. ఇదేనా రెండో ఈత పడ్డ ఇది కూడా అన్న పాల కెపాసిటీ అందాదా?
ఇది రెండో ఈత ఉంటుంది అన్న. రెండో ఈత అన్న. 16 నుంచి 17 చెప్పిండు అన్న రైతు.
ఇది 16 నుంచి 17 చెప్పిండు రైతు. అన్న దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది మూడో ఈత ఉంటుంది అన్న.
మూడో ఈత ఉంటుంది ఇది.
అవునా, 15 చెప్పిండు అన్న.
పాల కెపాసిటీ అని అందాదా? 15 చెప్పిండు రైతు అయితే చూసుకోవచ్చు.
15 చెప్పిండు
మనకి 15 లీటర్ల పాల కెపాసిటీ అన్ని కూడా 12 నుంచి 18 లీటర్ల పాల కెపాసిటీ గల బన్నీ బూరికి సంబంధించిన గేదెలు అమ్మకానికి ఉన్నాయండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. చాలా మంది రైతులు ఇష్టపడతారు బన్నీ బూరికి సంబంధించింది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఎక్కడైనా కూడా. రేటు విషయం అన్న ఇప్పుడు రేటు విషయం ఎట్లా ఉందన్న?
అన్న. రేటు 130 నుంచి 170 వరకు ఉన్నాయన్న.
ఓకే, 130 నుంచి 170 వరకు.
130 70 వరకు అన్న రేటు.
ఓకే, రేటు విషయం అయితే మనం మాట్లాడుకోవచ్చు కదా, మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు అన్న, వచ్చి మాట్లాడుకోవచ్చు.
130 నుంచి అయితే 170 వరకు అయితే రేటు ఉన్నదని చెప్తున్నారన్న. మనకైతే 15 రోజుల వరకు ఇంటి దగ్గర గ్యారంటీ ఉంది.
ఇంటి దగ్గర గ్యారెంటీ ఉందన్న.
ఇక్కడ 10 లీటర్ల గ్యారంటీతోనే తీసుకోవచ్చు.
10 లీటర్ల గ్యారెంటీ అన్న. 10 లీటర్ అన్నీ ఉన్నాయన్న.
రైతులు ఇక్కడ చూసుకోవడానికి అన్నీ ఉన్నాయన్నా, అన్నీ చూసుకోవచ్చు
ఇక మనము కొందరు తెలియని వాళ్ళు వాళ్ళకు పైసలు ఇయ్యరు అని తెలియని వాళ్ళు చెప్తారన్న. ఇప్పుడు మనం రైతుకు ఇచ్చినామన్న, బర్రె ఇచ్చినాం, రైతుకు బర్రెని ఇచ్చినాము, రొమ్ములు గట్టిగా ఉన్నాయని చెప్పి బర్రె వద్దని చెప్పి మనం 10 లీటర్ గ్యారెంటీ ఇచ్చినామన్న.
అన్న. రైతుకు బర్రెని. Okay okay
10 litre guarantee ఇస్తే అన్న అన్నాడు రొమ్ములు గట్టిగా ఉన్నాయి అని చెప్తే మేము మీ డబ్బులు మీకు తీసుకోమని చెప్పినామన్న.
ఓకే,
వద్దని చెప్పి ఒక గేదె సెలెక్షన్ చేసుకున్నాను.
అచ్చా అచ్చా.
అడగండి.
ఓకే అన్న ఒకసారి చెప్పండి మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నా పేరు గౌరీశంకర్ అన్న, మాది కుల్కచర్ల మండలం, వికారాబాద్ జిల్లా.
మేము ఫస్ట్ 2 బర్రెలు తీసుకుపోయినాం, కొత్త డైరీ పెడుతున్నాము.
ఓకే
అయితే అన్న దగ్గర ఫస్ట్ బర్రెలు తీసుకుపోయినాము. అయితే మాకు గ్యారంటీ ఇచ్చిండు, బర్రె ఏమైనా ప్రాబ్లం ఉన్నా అని కూడా మాకు రిటర్న్ ఇచ్చేసి మీ డబ్బులు మీకు ఇచ్చేస్తామన్నారు. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ ఆ బర్రె ఒకటి మాకు ప్రాబ్లం చేసింది, ఒకటి బర్రె మంచిగా ఉంది. అయితే అది అన్న ఇట్లా ఉంది పరిస్థితి, బర్రె ఇట్లా ఉందంటే తీసుకురండి అన్న అని చెప్పి బండి ఎక్కించి పంపించేసినాము. ఈరోజు బర్రెలు వస్తాయని చెప్పిండు. వచ్చి ఒకటి సెలెక్షన్ చేసుకున్నాము. బూరి మంచిగా ఉందన్న, అది నిదానంగా ఉంది, బాగుంది, 14 లీటర్ల కెపాసిటీ అని చెప్పి తీసుకున్నాం అన్న.
మనం డబ్బులు అయితే మనమే తీసుకోమని చెప్పినాం అన్న.
ఓకే, డబ్బులు ఇస్తా అని చెప్పిండు కానీ ఇక
డబ్బులు ఇస్తా అన్నాడు కూడా, డబ్బులు వద్దన్న మాకు బర్రెలు కావాలి, ప్రాంప్ట్గా నువ్వు గుజరాత్ నుంచి తెప్పించి లారీలో ఇది చేసి నువ్వు పంపించినావు కాబట్టి
అన్ననే బర్రె సెలక్షన్
ఓకే
మాకు ఇది చేస్తున్నావు కాబట్టి ఇక్కడనే తీసుకుంటామని చెప్పినాము అన్న.
ఓకే సాజిద్ అన్న.
ముందుగా మీకు నరేష్ అన్న thanks, రైతులకు ఎందుకంటే చాలా హెల్ప్ చేస్తున్నారు CB news నుంచి ఉన్నది ఉన్నట్లుగా చెప్పేటందుకు ముందుగా మీ న్యూస్ ఛానల్కు ధన్యవాదాలు అన్న.
ఓకే అన్న, Thank you అన్న. సాజిద్ భాయ్ అయితే పైసలు ఇస్తా అని చెప్పిండు కానీ అన్న కూడా ఓన్లీ
అన్న
వద్దన్న నాకు బర్రెనే కావాలి, ఎందుకంటే డబ్బులు వద్దు, డబ్బులుంటే మంచి దొరకచ్చు దొరకపోవచ్చు, నమ్మకంతోనే చెప్పిండు వ్యక్తి.
గేదె బర్రెనే కావాలని చెప్పేసి.
నమ్మకం ఉంటుంది బలరు
కొత్తగా రైతు నేను కూడా అన్నీ
ఓకే
ఎంతమంది నువ్వు ఒక్కడే నువ్వు జర
అందుకు ఇక్కడ నిదానంగా తీసుకొని చేస్తున్నాను.
ఓకే అన్న. ఇప్పుడైతే పాలు చెక్ చేసుకుంటారా? ఇప్పుడు పాలు చెక్ చేసుకొని తీసుకొని పోతారు,
చెక్ చేసుకున్నాం, దారాలు కూడా చూసినాం, మంచిగా ఫ్రీగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి అన్న.
ఫ్రీగానే ఉన్నాయి.
నాకు
ఓకే, కొత్తగా స్టార్ట్ చేస్తారు కాబట్టి ఫస్ట్ టైం మనకి కొంచెం గట్టిగా వచ్చినాయి కాబట్టి ఇప్పుడైతే ఫ్రీ.
ఫస్ట్ టైం అదే మంచి హెల్ప్ చేస్తున్నాడు అన్న, కొత్తగా వచ్చే వాళ్ళకు మంచి హెల్ప్ చేస్తున్నాడు.
ఓకే
ఇప్పుడు ఆయన కూడా పైసలు కూడా
ఓకే ఓకే అన్న. గౌరీష్
Thank you.
పెడుతున్నాడు కదా పుణ్యానికి అది చేస్తాడు.
అన్న అన్న ఏ తెలియని వాళ్ళు చెప్తారన్న అది ఇది అని, 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అని చెప్తాడన్న.
అన్న ఒకసారి.
ఇంటికాడ 10 లీటర్ గ్యారంటీ ఇవ్వలేకపోతున్నానా. ఈడ చూసుకో ఈడ చూసుకో ఈడ చూసుకో అంటాడన్న. మన ఇంట్లో పిల్లని మనం 2 సార్లు చూసినా 2 నెలలు చూసినా మంచిగానే ఉంటుందన్న.
మంచిగానే అంటాం,
అతారు ఇంటికాడ పోయి సంసారం చేయాలి.
అది పొందాలి కదా జర.
ఏది తెలియదు చేయదు అంటాడు. ఆయన ఒకసారి వచ్చి తీసుకొని పోమన్నా, తీసుకొని పోతే ఆయనకు తెలుస్తుంది. ఇప్పటిదాకా అయ్యింది అయిపోయింది. ఇప్పుడైనా ఇవన్నీ బంద్ చేసుకుంటేనేమో బాగుంటుంది, లేదంటే ఇక ఆయన ఇష్టం మళ్ళీ ఇక.
ఓకే ఓకే, రైతులకైతే అన్న అయితే చెప్పింది అయితే ఇక్కడ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకోవచ్చు, రైతులు కూడా రావడం జరిగింది మొత్తం కూడా.
అన్న
ఎందుకంటే వాళ్ళ అన్న అయితే 15 రోజులు గ్యారంటీ ఉంది, డబ్బులు ఇస్తా అన్న కూడా వాళ్ళైతే బర్రెలే తీసుకుంటా అని చెప్పేసి అన్న మళ్ళీ వచ్చి ఇక్కడ గేదెలు అయితే తీసుకోవడం జరిగింది.
అంతే అన్న
అన్న వీటి గురించి ఒకసారి చెప్పండి అన్న.
అన్న
ఇది మొత్తం కూడా 18 బఫెలోస్ వచ్చాయి మనకి.
18 ఉన్నాయన్నా
బన్నీ బూరి ఒకటి, మనకి బన్నీ గేదెలు మొత్తం కూడా 18 వచ్చాయి అన్న.
అన్న అన్న.
దీని గురించి ఒకసారి చెప్పి.
ఇది 17 లీటర్స్ కెపాసిటీ అన్నాడు అన్న.
15 లీటర్లు చెప్పిండు రైతు, రెండో ఈతలు ఉంటుంది, 15 లీటర్లు అయితే చెప్పడం జరిగింది.
రెండో ఈత ఉంటుంది అన్న. అన్న చెప్పిండు
దీని క్వాలిటీ చూసుకోండి, హెడ్ చూసుకోవచ్చు, కొమ్ములు చూసుకోవచ్చు, అన్నీ కూడా ఇవి జంగల్లో తిరిగే గేదెలు మనకి మొత్తం కూడా.
అన్న.
ఇవి ఇప్పుడు ఎన్ని రెడీ ఉన్నాయి ఇప్పుడు పాలు?
అన్న అదే ఇక రన్నింగ్లో 4 5 4 5 అంతే అన్న.
4, 5. ఓకే ఓకే, చూసుకోవచ్చు.
మనం 7 7 10 10 అది చెప్పుడు వేస్ట్ అన్న, వేస్ట్.
మనకి అట్లా చెప్పుడు ఏం లేదు, మనకి ఏది ఉంటే అదే ఉంటుంది.
అది ఏముందో అదే ఉందన్న, అంతే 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 అన్న, అంతే 3 అంతే అన్న.
ఇప్పుడు లారీలో వర్కర్లు ఉంటారు కాబట్టి వర్కర్లతో అన్న కాంటాక్ట్లో ఉంటారు కాబట్టి 4 లీటర్లు ఇస్తుందా 3 లీటర్లు ఇస్తుందా అని తెలిసిపోతుంది.
ఇక రన్నింగ్లో అంతే అన్న.
ఓకే, మనకైతే మనకు 12 లీటర్లు ఇవ్వచ్చానా?
100% 14 above ఇస్తుంది అన్న, 14 ఎబో ఇస్తుంది అంతే.
114 ఎబో ఇస్తుంది. కొంచెం సెట్ కావాలి, సెట్ అయితే మనకి 14 ఎబో ఇస్తుంది అని చెప్తున్నారు.
ఇది రెండో అయితే ఉంటుందన్న, రెండో అయితే ఉంటుందా అన్న.
ఇది రెండో ఈత పడ్డా చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ ఉంది ఇది కూడా.
అన్న ఇది 16 లీటర్ కెపాసిటీ అన్నాడు అన్న.
అన్న ఇది ఎన్ని రోజులు అయింది డెలివరీ? ఓకే, 16 చెప్పిండు రైతు, 14-15 అయితే 100% ఇస్తుందని కూడా చెప్పడం జరుగుతుంది.
16 లీటర్గా 14-15 అయితే 100% ఇస్తుంది అన్న ఇది అన్న.
ఇప్పుడైతే కొంచెం టైం పడుతుంది, ఇంకా ఈ రోజు వచ్చినాయి కాబట్టి ఒక 10-15 రోజులు అయితే పక్కా టైం పడుతుంది.
ఇక రన్నింగ్లో 4 డేస్ 5 డేస్ 10-15 రోజులు టైం
దానా అన్న దానాకి అంత అలవాటు అవుతున్నాయి ఇప్పుడు, గడ్డి మొత్తం గ్రాస్కి అంత అలవాటు అవుతున్నాయి, అలవాటు అవుతున్నాయి.
అలవాటు అన్న.
అన్ని గేదెలు కూడా చూసుకోవచ్చు.
అన్న
నాకు ఇక్కడ రాగానే ఎండుగడ్డి అన్న ఎండు సొప్ప ఇస్తారా?
వీటికి అక్కడ గుజరాత్లో ఇదే వేస్తారు కాబట్టి అట్లకెళ్ళి మనం తెప్పిస్తామన్న.
ఇదే ఇస్తారు, తెప్పిస్తారా? బండిలో వస్తుంది ఆటో
తెప్పిస్తాం బండిలో ఒక 50-60 కట్టలు తెప్పించి జర అలవాటు కావాలని చెప్పి ఇది వేస్తాం.
అలవాటు అయ్యేదాకా ఈ రోజు వరకు ఇది వేస్తారు.
మళ్ళీ తర్వాత మన ఫీడు మెల్ల అన్న.
ఓకే, మన ఫీడ్ మన ఫీడ్ మనదే ఉంటుంది, చూసుకోవచ్చు. కొత్తగా వచ్చే వాళ్ళు కూడా ఇదంటే గమనించండి, ఇది రైతులు.
అన్న ఇది రెండో ఈత పడ్డా అన్న.
ఓకే, ఇది రెండో ఈత పడ్డా చూసుకోవచ్చు, రెండో ఈత పడ్డా అన్న.
రెండో ఈత పడ్డా అన్న.
నేను పాలిస్తుంది అన్న అందాజ
ఇది మనకు 15 లీటర్స్ చెప్పిండు అన్న, 14 ఇస్తుంది అన్న.
14 ఇస్తుంది. ఓకే, 14 14 లీటర్లు అయితే ఇప్పుడు ఇస్తుందని చెప్తున్నారు పక్క.
14 ఇస్తుంది అన్న. చెప్పిండు రైతు.
ఇప్పుడు రైతు అయితే చెప్పింది 15 చెప్పిండు అన్న, 15 చెప్పింది, మనం 1 లీటర్ తక్కువనే చెప్తున్నాడు అన్న వచ్చేసి చూసుకో అనే అన్న గ్యారంటీ ఉంది.
15 చెప్పిండు అన్న. తక్కువనే చెప్తున్నాం మనం. ఇక 10 లీటర్స్ అయితే మనది గ్యారంటీ అన్న.
ఓకే,
10 లీటర్ ఇక ఎట్లా తినబెట్టుకుంటే అట్లా అన్న. కొందరు తినబెడతారు, కొందరు తినబెట్టరు.
అవును అవును.
ఎట్లా తినబెడితే అట్లా మనం తిండి మీద ఉందన్న. ఇక
ఓకే అన్న, తిండి విషయానికి వస్తే ఫీడ్ ఏది వేసుకోవాలి?
ఇప్పుడు మనం పచ్చి మేత, ఒట్టి కుట్టి, కల్లి చుండి, గోధుమ పొట్టన అంతే.
ఓకే, ఈ మేత వేసుకుంటే మనకి సెట్ అయిపోతుంది.
ఈ మేత వేసుకుంటే సెట్ అయిపోతాం. ఉత్త మనం 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ 30 ఏళ్ళ ఎక్స్పీరియన్స్ అని చెప్పుకుంటా పోతే అది కాదన్న. మనం గ్యారంటీ ఏదైతే ఇస్తామో గ్యారంటీ మీద ఇవ్వాలి డబ్బులు. ఇప్పుడు మేము ఆల్రెడీ రైతులకు ఇస్తున్నాం. పైసలు అంటే పైసలు, బలరు అంటే బలరు. ఖాళీ ఉత్త నాకు 30 ఏళ్ళు ఉంది 30 ఏళ్ళు ఉంది అంటే కాదన్న.
ఓకే
చెప్పి ఇప్పటికైనా ఇవన్నీ మర్చిపోతే బాగుంటుంది. లేకుంటే ఇక వాళ్ళకే వాళ్ళ ఇష్టం ఇక అన్న.
ఓకే ఓకే. అన్న దీని గురించి ఒకసారి.
ఇది రెండో అయితే ఉంటుంది అన్న.
రెండో ఈత పడ్డా ఇది ఎన్ని రోజులు అయిందన్న ఇది డెలివరీ అయ్యి?
రెండు ఇది ఒక 6 డేస్ అవుతుందన్న.
6 డేస్. ఓకే, 6 రోజులు అవుతుందని చెప్తున్నారు డెలివరీ అయ్యేది.
6 డేస్ అన్న. అన్ని కాళ్ళ నొప్పులు అది ఉందన్న.
ఇప్పుడు అవును, ఇప్పుడైతే బాడీ పై ఉంటాయి కాళ్ళు నొప్పులు అయితే పక్కా ఉంటాయి, ఎందుకంటే అవి పాపం నిలబడి నిలబడి వస్తాయి కదా, రాత్రి మొత్తం జర్నీ ఉంటుంది, మార్నింగ్ మొత్తం రెస్ట్ ఉంటుంది కాబట్టి.
అన్న అన్న
ఇప్పుడు మనకి అందాజా మనకి సెట్ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాజ?
ఇది 12-13 ఇస్తుంది అన్న.
12-13. ఓకే, 12 to 13 litres అని కూడా చెప్పడం జరుగుతుంది.
12 లీటర్ ఇస్తుంది అన్న. అన్న ఇది రెండో అయితే ఉంటుంది అన్న.
చూసుకో అన్న పాలు ఎన్ని ఇస్తుంది అన్న?
17 లీటర్స్ చెప్పిండు అన్న.
రైతు 17 లీటర్లు చెప్పిండు.
15 లీటర్స్ అయితే ఇస్తుంది అన్న.
ఓకే, 15 లీటర్లు అయితే బరాబర్ ఇస్తుందని చెప్తున్నారు.
15 లీటర్ అన్న.
మంచి క్వాలిటీ ఉంది, చూసుకోవచ్చు. యాక్టివ్గా ఉన్నాయి బఫెలోస్ విషయానికి వస్తే మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నాయి. మొత్తం కూడా గేదెలు చూసుకోవచ్చు. అన్ని కూడా మనకి బన్నీ జాతి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. 18 పెద్ద గోల్కొండలు ఉన్న ప్రజెంట్ అయితే సాజిద్ భాయ్ డైరీ ఫామ్లో. మీకు ఎవరికైనా కావాలంటే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఎక్స్పీరియన్స్ అన్నప్పుడు రైతులు మోసపోవద్దని చెప్తాడు. 10 లక్షలకు 15 లక్షలు ఎట్లా చేయాలనేది రైతు ఇంటికాడికి పోయి మనం చూపించి చేయొచ్చు కాన. నా దగ్గర చూసుకొని ఇంటికాడ 10 లీటర్ గ్యారంటీ ఇవ్వలేకపోతుండు. నా దగ్గర చూసుకొని అంటే మన ఇంట్లో పిల్ల నెల రోజులు చూసినా బాగానే ఉంటుందన్న. మన పిల్ల అత్తారింటికాడ పోయి సంసారం చేయాలి. ఇవన్నీ మర్చిపోతే బాగుంటుందని నా ఆలోచన అన్న.
ఓకే ఓకే, ఇప్పటికైతే రైతులకైతే మనకి గ్యారంటీ 10 రోజులు అయితే 10 రోజులు 15 రోజులు గ్యారంటీ ఉంది.
ఈ కామెంట్ మనది గ్యారంటీ అన్న, అంతే. మనదేదో మనం చెప్పుకోవాలన్న. మేము ఇప్పటిదాకా యూట్యూబ్లో మాట్లాడినాం కానీ ఎవరి గురించి మనం చెప్పలే. మనది మనం చెప్పుకోవాలి కానీ అందరు మంది మీద చెప్పుకుంటా ఈంది ఆంది ఆంది ఇంది చెప్పుకుంటా ఈ చేసుడు ఏందన్న అదే ఆలోచన.
ఓకే, అన్న దీని గురించి ఒకసారి చెప్పరు.
ఇది రెండో ఈత ఉంటుంది అన్న.
రెండో ఈత పడ్డా ఇది చూసుకోవచ్చు.
రెండో ఈత
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. 1,30,000 నుంచి ఎంతవరకు ఉన్నాయన్నా?
170 వరకు ఉంది.
1,170 వరకు, 1,70,000 వరకు ఉన్నాయి. రేట్ల విషయానికి వస్తే చాలా మంది రేట్లు అడుగుతున్నారు.
అవునా
ఫుల్ వీడియో చూడండి, రేట్లు అయితే పక్కా మీకు అర్థమైపోతుంది.
అవునా అన్న ఇది 14 లీటర్ ఇస్తుంది అన్న.
అన్న ఎన్ని పాలు ఇస్తుంది అందాది ఇది? 14 లీటర్ల పాలు. ఓకే, 14 లీటర్ల పాలు ఇస్తుంది అని చెప్తున్నారు.
14 లీటర్ అన్న.
ఇప్పుడు అన్న డెలివరీ ఎన్ని రోజులు అయింది ఇది?
అదే 6 days 7 days 6 days 7 days 6 రోజులు.
6 days. Okay, 6 రోజులు. అన్నీ కూడా మనకి అన్నీ కూడా అంతేనా? ఒక వారం దుడ్డలే అన్నీ కూడా చూసుకోవచ్చు.
అన్నీ అంతే అంతే వారం దుడ్డలే అన్నీ అన్నీ అన్నీ
మంచి క్వాలిటీ చూసుకోండి. బన్నీ చాలా మంది ఇష్టపడతారు. క్వాలిటీ గల బఫెలోస్ అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. సాజిద్ భాయ్ డైరీ ఫామ్లో ఉన్న ప్రజెంట్ అయితే మీకు ఎవరికైనా బఫెలోస్ కావాలంటే నేరుగా వచ్చి కొనుగోలు చేయొచ్చు, పాలు చెక్ చేసుకోండి.
లేక
అన్న ఇక్కడ ఉండడానికి కొంతమంది పాలు చెక్ దూరం నుంచి వచ్చే వాళ్ళకి, ఆంధ్ర నుంచి వచ్చిన రైతులకు కూడా మీరు ఉంటారు, ఇక్కడ ఉండి పాలు చెక్ చేసుకోవచ్చు.
ఉన్నాయి ఉన్నాయి వచ్చినాయి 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 ఉన్నాయి ఉన్నది ఉన్నది.
అన్న దీని గురించి ఒకసారి.
ఇది రెండో ఈత ఉంటుంది అన్న.
రెండో అయితే పడ్డా ఇది కూడా. అన్న పాల కెపాసిటీ అన్న 13 లీటర్లు రైతు చెప్పిండు.
రెండో ఈత అంట 13 లీటర్ చెప్పిండు అన్న రైతు. 12 లీటర్ అయితే ఇస్తుంది అన్న.
ఓకే, చూసుకో, 12 లీటర్లు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు.
12 లీటర్ ఇస్తుంది. అవునా
రైతు చెప్పింది చూసుకో. రైతు దగ్గర అన్న ఇప్పుడు ఇవన్నీ కూడా రైతు దగ్గరే ఉన్నదా?
అన్నీ రైతు దగ్గరనే అన్న. అక్కడ రెండు, అక్కడ రెండు రైతు దగ్గర తిరిగినాను అంతే రైతు దగ్గర అవునా.
రైతు దగ్గరే. ఓకే, రైతు దగ్గర ఇవన్నీ కూడా రైతు దగ్గరే కొనుగోలు చేసిన బఫెలోస్ అని చెప్తున్నారు. ఇక్కడ మనకి బన్నీ జాతి బ్రీడ్ గుజరాత్ నుంచి వచ్చింది. క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి ఎక్కడైనా కూడా. 1,30,000 అన్న, 1,30,000 130 నుంచి 170 వరకు ఉన్నాయి రేట్ల విషయానికి వస్తే.
130 నుంచి 170 అన్న.
ఇంకా మీకైతే చూసుకోవచ్చు. అన్న చెప్పింది చూసారు కదా, మొత్తం రైతులకైతే ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని గ్యారంటీ అయితే ఇస్తామని కూడా చెప్పడం జరుగుతుంది.
అంతే అంతే
క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి.
అంతే.
రేట్ అన్న మాట్లాడుకోవచ్చు రైతులు, రైతులు అయితే మాట్లాడుకోవచ్చు రేటు.
రేటు మాట్లాడుకోవచ్చు అన్న. రేట్ టెండూల్కర్కి ఎక్స్పీరియన్స్ లేకుండే నాన్న. క్రికెట్ ఆఫ్ the God అని చెప్తారు టెండూల్కర్ని. ఉన్న ఒక కొడుకుకు క్రికెట్ నేర్పించుకోలేకపోయినా అన్న. కానీ మొన్న ఐపీఎల్ మ్యాచ్ అయితే ఖాళీ నీళ్ళు మోయనికే పెట్టారు. ఈయన ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ అని ప్రజలకు ఈయన ఏం నేర్పిస్తాడన్న? ఎవరికైనా ఓ 10 లక్షలు పెడితే 15 లక్షలు ఎట్లా చేసిండు అనేది ఈయన చూపించాలి ఫస్ట్. చూపించినాక చెప్తే సింగారం ఈ రైతుకు చేసిన అని చెప్పి. అయినా రైతులైనా మాకు మోసపోయిన వాళ్ళు మన దగ్గర 10 మంది వచ్చిరన్న. మనం అయినా ఎప్పుడు చెప్పలేం.
ఓకే
మనోళ్ళు ఎవరైనా ఒక కస్టమర్ మన కస్టమర్ ఆయన దగ్గర పోయి ఇట్లా ఇట్లా జరిగిందని చెప్తే ప్రూఫ్ చేయమని చెప్పండి అన్న. నేనైనా రేపు 10 మందిని తోలుకొచ్చి ప్రూఫ్ చేపిస్తాను ఆయన దగ్గర. అదే అన్న, ఇప్పటికైనా బంద్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఇవన్నీ comment.
okay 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 Sajid Bhai, thank you very much.
Thank you అన్న.
Sajid Bhai dairy ఫామ్లో ఉండండి. బన్నీ బోరికి సంబంధించిన గేదెలు అట్లాగే బన్నీ జాతి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మొత్తం కూడా 18 బఫెలోస్ సేల్కు ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.